కూటమి ప్రభుత్వం ఇటీవల రేషన్ కార్డులపై తెచ్చిన నూతన పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని జగ్గంపేట నియోజకవర్గం తెలుగు యువత ఉపాధ్యక్షులు బద్ది సురేష్ పిలుపునిచ్చారు. జగ్గంపేట మండలం జే కొత్తూరు గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం రేషన్ కార్డులపై వివాహ దరఖాస్తు అవసరం లేదని, కేవలం గ్రామ వీఆర్ఓ సర్వే చేయించుకుని రేషన్ కార్డులకు అప్లై చేసుకోవచ్చని తెలిపారు. జగ్గంపేట నియోజకవర్గంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు నవీన్ కుమార్ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అనేక మందిని ఆదుకుంటున్నారని, పెళ్లి కానుకలో భాగంగా నియోజకవర్గంలో ఉన్న ఆడపడుచులందరికీ ఇంటి పెద్దగా నిలుస్తున్నారని కొనియాడారు.
నమస్తే అండి, నా పేరు బద్ది సురేష్. నేను జగ్గంపేట నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వడం జరిగింది. అది కొంతమందికి అపోహ ఉంది. అదేంటంటే కొత్తగా పెళ్ళైన తర్వాత నాకు మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు, లేదంటే వేరే విధంగా అది లేదు ఇది లేదని చెప్పేసి అపోహలు పొందుతున్నారు. ఇలా అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ లేదని చెప్పేసి ఆగుతున్నారు. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోయినా వేరే విధంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఇబ్బంది ఏమీ లేదు. పిల్లలు యాడ్ అవ్వకపోయినా ఇవన్నీ కూడా మీకు చాలా సింపుల్గా యాడ్ చేస్తున్నారు. కొత్తగా రేషన్ కార్డు పెట్టుకున్న వాళ్ళు అందరూ కూడా ఎటువంటి అపోహలు పోకుండా మీరందరూ కూడా ఇచ్చిన అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం. అలాగే గత ప్రభుత్వంలో ఎటువంటి రేషన్ కార్డులకు కానీ ఎటువంటి ఇది కావాలి అది కావాలని చెప్పి చాలా రకాల ఇబ్బందులు పెట్టడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మీకు ఎవరైనా సరే ఈ కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. గతంలో ఎప్పుడూ లేనటువంటి ట్రాన్స్జెండర్ కూడా రేషన్ కార్డు పెట్టుకునే అవకాశం కూటమి ప్రభుత్వం కల్పించింది. ఈ అవకాశాన్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా వినియోగించుకుంటారని చెప్పేసి మనం చేసుకుంటాం. అలాగే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా జ్యోతుల నవీన్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి ఆడబిడ్డ కూడా తన ఇంటి ఆడపడుచుగా భావించి 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేసి కుటుంబ పెద్దగా ఆయన బాధ్యత తీర్చుకుంటున్నారు. అలాగే ఒక్క పెళ్లి కానుకే కాదు, అలాగే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు.